లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
ఏపీ పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు ఇన్ ఫ్యూచర్ మీరు టూ టర్మ్స్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారంటున్నారు కదా, next two terms Jaganmohan Reddy గారు వస్తారు.
Next two terms రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది
ఎవరు ముఖ్యమంత్రి ఆయనే అవుతారు
జగన్మోహన్ రెడ్డి వస్తాడు. మరి ఆయన ఆయన పార్టీ అన్నప్పుడు ఆయన వస్తాడు కదా.
అంటే మీ నోటి నుంచి చెప్పాలి, మీ నో
జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మరియు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండబోతా ఉన్నారు.
డ్యామ్ షూర్గా.
ఇది రికార్డ్ అవుతుంది కదా బాబు, రికార్డ్ చేస్తున్నా.
ఆ తర్వాత అయినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా
ఏందమ్మా రాసుకొచ్చుకుంటా ఏంది రెండు వందల ఏళ్ళు బతుకుతా అని బడే ఉన్నావు నువ్వు, నాకు అర్థమవుతలేదు.
అంటే ఏమైనా ఇప్పుడు మీరు అన్నారు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సీఎం అయినా రాజకీయ గండం ఉంది, పరిస్థితులు అనుకూలంగా లేవు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పారు.
డెబ్బై నాలుగేళ్ళు ఇప్పటికే కాదమ్మా, డెబ్బై నాలుగేళ్ళు ఆయనకు
ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు టూ టర్మ్స్ వచ్చిన తర్వాత ఏమైనా ఇన్ సిచ్యువేషన్స్ బ్యాడ్గా వెళ్ళే అవకాశం కనిపిస్తుందా?
ఏం లేదు. ఇంకా రేపు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక టీడీపీ అనే పార్టీ ఏడు ఉంటుంది, తర్వాత చూద్దాం కదా.
ఓకే
ఆ పార్టీ ఇరవై తొమ్మిది వరకు సస్టైన్ అయినప్పుడు కదా ఆ పార్టీ అప్పటి వరకు సస్టైన్. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన రెండు వేల పదిహేడులో ఒక ఇంటర్వ్యూలో చెప్పిన ఏమని అంటే, రాజశేఖర్ రెడ్డి లాగా మారిన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తారు మీరు అని చెప్పిన అన్నట్టుగానే ఆయన మారిండు. మారిన తర్వాత ఆయనకు జనాల్లో లీడర్లు నమ్మకం వచ్చింది. అట్లనే ఇంకో మాట చెప్తున్నా ఇప్పుడు నీ నీ తరపున, కేసీఆర్గా మారబోతున్న జగన్మోహన్ రెడ్డిని చూస్తారు ఇరవై నాలుగులో. అర్థమైందా డైలాగ్?
ఓకే
కంట్రోల్ చేస్తాడు, అందరినీ కంట్రోల్ చేస్తాడు.
ఓకే సో ఇంకా తిరుగులే జగన్మోహన్ రెడ్డి.
స్థానబలం ఏంటంటే స్థానబలం, మేము తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఆంధ్రలో మమ్మల్ని ఏం చేస్తారు అని చాలామంది అనుకుంటారు, కానీ
బట్ కుటుంబానికి సంబంధించి పదే పదే మాట్లాడుతూ ఉన్న వాళ్ళకి అంటే ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది అంటారు? ఈ ఎలక్షన్స్ టైంలో చెల్లి షర్మిల గారు తెలంగాణకు వచ్చేసారు, తల్లి గౌరవ అధ్యక్షురాలుగా రాజీనామా చేశారు, ఇప్పుడు ఆయనతో భార్య ఉన్నారు భారతి గారు, పరోక్షంగా సపోర్ట్ చేసినా కూడా ఆమె ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందంటారా?
లేదమ్మా, లేదు లేదు రారు.
ఓకే.
ఆ నెసిటీ లేదు వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి అవసరం ఏముంది ఇప్పుడు? సరే, ఇప్పుడు షర్మిల ఫైటింగు ఇంకోటో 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 అవన్నీ వ్యక్తిగతమైన అంశాలు. ఇప్పుడు తెలంగాణలో నాకు తెలిసిన ఫ్యామిలీ ఉంది, అన్న టీఆర్ఎస్లో ఉన్నాడు, తమ్ముడు బీజేపీలో ఉన్నాడు, వాళ్ళ పెద్దన్న కాంగ్రెస్లో ఉన్నాడు. వాళ్ళు అనామకులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోము, ఇది సీఎం ఫ్యామిలీ కాబట్టి మాట్లాడుకుంటున్నాం. అట్లా ఎన్ని ఫ్యామిలీలు లేవు తెలంగాణలో, నాకు తెలిసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
ఓకే.
సో అది కామన్ కదా, దాన్ని పెద్ద విశ్లేషించి విశేషించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ జాతకరీత్యా ఉంటుంది. షర్మిల జాతకము, షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎంపీ కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వింటది, అన్న నాకు ఎంపీ అంటది, రాజ్యసభ ఇస్తాడు, ఎంపీ ఇస్తాడు, పోతుంది. ఆమె జాతకంలో రాజయోగం అనుభవించే పరిస్థితి లేదు కాబట్టి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. So astrology nothing but decision, ఆమె తీసుకునే నిర్ణయాలు ఆమె జీవితము.
ఆమె పార్టీ పెట్టినా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పోయినా, లేకపోతే ఇంకో మాట మాట్లాడినా ఇవన్నీ కూడా రాజకీయ జాతకపరమైన అంశాలే కదా.
ఓకే,
సో ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె మాట్లాడే మాటలు ఆమె జీవితాన్ని డిసైడ్ చేస్తాయి.
ఎలా ఉండబోతుంది అంటారు షర్మిల యొక్క రాజకీయ జీవితం?
ఏమో పెద్ద గొప్పగా ఉండదు.
ఓకే, కాంగ్రెస్ పార్టీ
షర్మిల గారు జగన్ దగ్గరికి పోతే హ్యాపీ హ్యాపీగా ఉంటుంది ఆమె జీవితం. ఆయన లేకుండా ఆమెను ఊహించుకోలేం.
వెళ్ళే అవకాశం ఉందంటారు? ఎందుకంటే
నీకు బాగా క్లోజ్ అమ్మా, నాకు తెలుసమ్మా, నీకు అమితమైనటువంటి ప్రేమ, నీకు చాలా క్లోజు షర్మిలక్క.
ప్రొఫెషన్ వేరు, వ్యక్తిగతం వేరు గురూజీ.
మామూలుగానే అంటున్నా తల్లి, నేనేం అంటే నేను ప్రొఫెషన్కు సంబంధం చెప్పట్లేదు.
నేను చెప్తున్నాను ఇప్పుడు చాలా మందికి ఏంటంటే, ఇప్పుడు నేను మీకు డీకే శివకుమార్ అత్యంత సన్నిహితుడు అంట, కానీ ఆ సన్నిహితం ఎంతవరకు ఉండాలో అంతవరకే. షర్మిలమ్మ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి టిల్ టుడే ప్రతి ఒక్క పొలిటికల్ యాక్టివిటీ పైన నా కవరేజ్ ఉంది.
ఎస్,
అండ్ ఒక మహిళ, ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు అవ్వచ్చు, ఇటు మన షర్మిల గారు అవ్వచ్చు,
ఇప్పుడు షర్మిల గారి గురించి మనం ఇప్పుడు కాదు, పార్టీ పెట్టిన రోజు నుండి మాట్లాడుకున్నాం. నేను ఎప్పుడైనా పాజిటివ్గా మాట్లాడినా ఓ మొత్తం ఇరగదీస్తుంది అని చెప్పినా, వన్ పర్సెంట్ ఇంపాక్ట్ కూడా ఉండదని చెప్పిన, నిజమైంది కదా.
మాట్లాడుకున్నాం. ఎస్, ఓకే,
నేనేం మాటలు మార్చట్లేదు కదా. మీరు ఆ రోజు కూడా కూడా నువ్వు ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని వచ్చిన మరుక్షణం నేను చెప్పిన ఏముండదు తల్లి, అంత నార్మలే ఉంటుంది పరిస్థితి అని చెప్పిన, అంతే తప్ప నేనేం గొప్పగా మాట్లాడేది.
అంటే అంతలాగా ఒక పాదయాత్ర నిజంగానే చెప్పాలి, ఒక మహిళగా ఆమె చేసిన పాదయాత్రని నేను కల్లారా చూసిన వ్యక్తిగా చాలా చాలా బాధపడ్డాను ఆ రోజు.
కష్టం వేరు తల్లి, రిజల్ట్ వేరు, జాతకం యోగం,
ఎందుకు అంటే పక్క రాష్ట్రంలో అన్న సీఎంగా ఉన్నారు, ఇక్కడ ఒక మహిళ ఒంటరిగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? మోరోవర్ అన్న గెలుపులో ఆమె పాత్ర ఉంది, ఆమె భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టింది అనేది నాకు పదే పదే రేజ్ అయిన క్వశ్చన్. దానికి ఇప్పటివరకు నాకు ఆన్సర్ లేదు.
దానికి జాతకపరమైన విశ్లేషణ అంతే, వాళ్ళ వ్యక్తిగతమైన నిర్ణయాలు. Astrology is nothing but decision, అదే చెప్తున్నా కదా. ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే దానికి మనం ఏం చెప్తాం? ఇప్పుడు మన మన వేలో మనం,
గ్యాప్స్ అనేవి ఉన్నాయంటారా? ఖచ్చితంగా పర్స్
నాకు కుటుంబం పట్ల అవగాహన లేదు, వ్యక్తిగతమైనటువంటి అంశాల జోలికి నేను వెళ్ళను, నేను జాతకపరంగా మాట్లాడితే మాట్లాడతా. నేనేమంటా, ఇదే షర్మిల గారు నా దగ్గరకు వచ్చి, అనిల్ గారు నా దగ్గరకు వచ్చి ఏమండి ఒక మాట మాకు ఒక ఐడియా అడ్వైజ్ ఇవ్వండి అంటే ఎంబడే మీ దుకాణం బంద్ చేసి జగన్ గారిని కలవండి అని చెప్తా. ఎందుకు? అక్కడ పోయి కూర్చుంటే మీకు ఆల్రెడీ ఏదో పదవి ఇస్తాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్, ఒక సీఎం చెల్లెగా లైఫ్ ముందుకెళ్తుంది, ఇంత కష్టాలు మీరు పడాల్సిన అవసరమే లేదని చెప్తా నేను. కానీ వాళ్ళు మనం అడగరు, మనం చెప్పాం, అయిపోయింది. సో ఇట్లనే astrology is nothing but decision.
చాలా మందికి అర్థం కాని ఒక క్వశ్చన్, మిలియన్ డాలర్స్ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో మీరు ఇందాకన్నారు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు అని చెప్పి, మీరేమనుకుంటున్నారు గురూజీ? అంటే ఎందుకు అంత సైలెంట్గా ఉండాల్సి వచ్చింది ఆయన?
తన కెరియర్ మీద తనకున్న నమ్మకం, తనకు రాజకీయంగా కంటే సినిమా ఇండస్ట్రీ పరంగా తనకున్న నమ్మకం, ప్లస్ తిరుమల తిరుపతి దేవాలయంలో నేను వాళ్ళ అమ్మగారు కూర్చొని మాట్లాడినప్పుడు నన్ను ఒక ప్రశ్న అడిగారు ఆవిడ. ఎన్టీ రామారావు బర్త్ విషయంలో, జూనియర్ ఎన్టీఆర్ బర్త్ విషయంలో ఒక పెద్ద సమస్య ఉంది, ఆ సమస్య తెలియకుండా మీరు మా వాడి జాతకాలు బాగా చెప్తున్నారు, ఎట్లా చెప్తున్నారు మీరు అని అడిగింది. ఆ సమస్య ఏందో నాకు తెలుసు తల్లి, ఇది సమస్య అని చెప్పిన. అనగానే షాక్ అయింది ఆమె. పెద్ద ఎన్టీఆర్ గారికి తప్ప, నాకు తప్ప, బాబుకు తప్ప, ముగ్గురికి తప్ప మూడో వ్యక్తికి, నాలుగో వ్యక్తికి తెలియదు, మీకు ఎట్లా తెలుసు అన్నది. నాకు తెలుసమ్మా అన్న నేను. ఆయనది మకా నక్షత్రం.
జూనియర్ ఎన్టీఆర్ది మకా నక్షత్రం, జయలలితది కూడా మకా నక్షత్రం. ప్లస్ ఆయన మంచి యోగంలో పుట్టిండు జూనియర్ ఎన్టీఆర్. కానీ ఆయన రాజకీయాల్లోకి రావడానికి టైం ఉంది. నేనే వాళ్ళ అమ్మతో అన్నది ఏంటంటే రెండు వేల ముప్పై వరకు రాజకీయాల్లోకి రానియకండి బాబుని అని చెప్పిన.
ఓకే, సో మీ సలహా అనమాట.
నేను చెప్పింది అయితే వాళ్ళ అమ్మగారికి చెప్పిన మాట, తిరుమల దేవాలయంలో చెప్పిన మాట, హుండీ లెక్క పెడుతుంటే పక్కన నేను మాట్లాడింది, వైకుంఠ ద్వారం పక్కన కూర్చున్నప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత ఆమె ఆ దేవాలయంలో మాట్లాడిన సందర్భంలో రెండు వేల ముప్పై వరకు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకుంటే బాగుంటుంది, ఇరవై తొమ్మిది ఎలక్షన్లకైతే వద్దు అంటే ఇరవై తొమ్మిది ఎలక్షన్ల వరకు ఎన్టీఆర్ గారు రాజకీయ అరంగేట్రం చెయ్యరు, కన్ఫర్మ్.
వారసులకి సంబంధించిన ప్రశ్న ఇది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా రెండు టర్మ్స్ చేసిన తర్వాత ఇప్పుడు గెలిచి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. కానీ కొడుకును ముఖ్యమంత్రి స్థాయిలో సొసైటీలో ప్రొజెక్ట్ చేశారు. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కేటీఆర్ గారు ఆ స్థాయిలో ఎమర్జ్ అవుతారు పీపుల్లో అనేది ఒక మాట వినిపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారి వారసుడు లోకేష్ గారి గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. లోకేష్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కానీ, పాదయాత్రను మరొకసారి దిగ్విజయంగా నాన్ స్టాప్గా స్టార్ట్ చేసి ఎండ్ చేసే పరిస్థితి కానీ, పీపుల్స్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం కానీ ఉందా అని చెప్పి.
ఇక ఇండివిజువల్గా చెప్పగానే ఇద్దరికి లేదు, ఇద్దరు ముఖ్యమంత్రుల కొడుకులకు లేదు. ఒకటే ఆన్సర్లో రెండు సమాధానాలు. ఇటు కేసీఆర్ గారు అబ్బాయి కేటీఆర్ కానీ అటు
బట్ కంపారిటివ్లీ ఈరోజు ఇప్పుడు కూడా సిరిసిల్లలో ఆయన మళ్ళీ విక్టరీ.
మళ్ళా నువ్వు అన్ని జనరలైజ్డ్, నేను ఆస్ట్రాలజర్ అమ్మా, పొలిటి పొలిటికల్ అనలిస్ట్ కాదు నేను.
పొలిటికల్ ఆస్ట్రాలజర్ అనొచ్చు కదా,
అవన్నీ పొలిటికల్ ఆస్ట్రాలజర్ అను, కానీ పొలిటికల్ అనలిస్ట్ని కాదు.
పొలిటికల్ ఆస్ట్రాలజర్గా చెప్పండి. ఇప్పుడు మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, దిగ్విజయంగా మంత్రి పదవులు అనుభవించారు. ఇప్పుడు సరే ఓకే ప్రతిపక్షంలో కూర్చుంటారు వేరే విషయం. కానీ నారా లోకేష్ గారికి సంబంధించి అసలు ఎమ్మెల్యేగా గెలుస్తారా అనే ప్రశ్నకు ఆన్సర్ ఏంటి?
ఎమ్మెల్యే గెలవచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. ముఖ్యమంత్రి కాలేరు, ఆయన జీవితంలో ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదు.
ఏంటి ఆయన జాతకం ప్రకారం? ఆయన
రావు మార్దశ నడుస్తుంది రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఎలక్షన్లో రావు మార్దశలో ఉంటారు. ఇలా ఈ ఎలక్షన్లో ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదు
ఎట్లాగో లేదు, మీరు టూ టర్మ్స్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. సో ఇన్ ఫ్యూచర్ ఆయన జాతకం ఓకే గెలుస్తారా నెక్స్ట్ ట్వంటీ ఫోర్లో ఆయన
లేదు. ఆ గెలవడం పెద్ద విషయం కాదు, నేను అదే చెప్తున్నా. రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్ కాబట్టి ఇరవై నాలుగులో ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉంది.
ఎమ్మెల్యేగా మంగళగిరి నుంచి?
మంగళగిరి పోటీ చేస్తాడా ఇంకోటి ఎక్కడ మనం డిసైడ్ చేయలేం కదా.
అండ్ వన్ మోర్ థింగ్, పుట్టిన టైంని బట్టి ఆ నిమిషాలు, సెకండ్లు, గంటలను బట్టి పేరు పెట్టుకోవాలా, నచ్చిన అక్షరాన్ని బట్టి పేరు పెట్టు పేరుకి ఎంత ప్రాముఖ్యత?
ఏదైనా పెట్టుకోవచ్చు. జన్మనామం వేరు, జన్మనామం వేరు, వ్యవహారనామం వేరు.
రెండు సంబంధం లేదు.
జన్మనామం వేరు, వ్యవహారనామం వేరు.
ఓకే,
ఎవరిష్టం వాళ్ళది,
అంటే ఖచ్చితంగా జన్మనామంతో లింక్ అయి ఉండాలి, లేదంటే దానికి రిలేటెడ్ నేమ్స్.
సంబంధమే లేదు. జన్మనామం ఎందుకు పెట్టిర్రు అంటే జనాలు మర్చిపోతారని పెట్టిర్రు. ఉదాహరణ చూ చే చోలా అంటే అశ్విని నక్షత్రం. సపోజ్ మీ ఇంట్లో ఎవరో మీ ఇంట్లో ఒక డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బైలో మీ ఇంట్లో మీ అన్ననో తమ్ముడో పుట్టిండు, మేషరాశిలో పుట్టిర్రు. వాళ్ళకు తెలియక మేము మర్చిపోయినాము, వాళ్ళకి ఏం నక్షత్రమో తెలియదు. సో జనరల్గా మేము ఏమంటాము, చెన్నయ్య అని చెప్పమంటాం. చూ చే చెన్నయ్య అంటే అశ్విని నక్షత్రం రెండో పాదం మేషరాశి. అట్లనే ఒక అమ్మాయి పుట్టింది మీ ఇంట్లో పంతొమ్మిది వందల డెబ్బైలో మీ అక్క మీ అక్కనో మీ చిన్నమ్మనో పుట్టింది. ఆమె జన్మనామం మీరు చెప్పారు గురువు గారు మాకు ఆమె డేట్ ఆఫ్ బర్త్ లేదండి, కానీ ఆమె జన్మనామం మాత్రం టొక్కమ్మ అండి గుర్తుంది అని. అవును, టొక్కమ్మ నా అమ్మ టేటో పాపి ఉత్తర కన్యారాశి రెండో పాదం అని చెప్పి అయిపోయింది. ఉత్తర నక్షత్రం రెండో పాదం. అంటే ఇవన్నీ కూడా ఎందుకు పెట్టిర్రు ఈ పేర్లు అంటే, ఒకవేళ మీకు జాతకాలు తెలియకపోతే డైరెక్ట్గా బ్లైండ్గా పంతుల దగ్గరికి వెళ్ళిపోయి పంతులు గారు నాది టొక్కమ్మ జన్మనామం అండి అనగానే జాతకం చెప్పేస్తాడు పంతులు.
ఓకే.
అందుకని పెట్టిర్రు ఇది చాలా ఈజీ మెథడ్లో పెట్టిర్రు ఇవన్నీ,
కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్తే వాళ్ళకి అసలు టైం తెలియదు, ఏమీ తెలియని సందర్భాలు.
అందుకని ఇది పెట్టిరని చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు టైం తెలియదు కరెక్టే, కానీ పుట్టంగానైతే పంతులు దగ్గరికి పోతాడుగా, ఇంట్లో తండ్రి పోతాడు కదా. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవైలో సపోజ్ ఎవరో ఒక పర్సన్ పుట్టిండు, ఆయనకు అసలు జ్యోతిష్యం తెలియదు, జాతకం తెలియదు, వాళ్ళ ఇంట్లో ఏం తెలియదు. ఆయన పోయి ఏం చేసిండు, అయ్యా సార్ పంతులు గారు నా కొడుకు పుట్టిండు ఇగో పలానా అంటే పంతులు ఏం చేస్తాడు, బిడ్డ చూసి ఇగో నీ కొడుకు పేరు రేవంత్ అని పెట్టిండు. ఏం నక్షత్రం? రేవంత్ అంటే చిత్తా నక్షత్రం, తులారాశి.
ఓకే.
సింపుల్ వచ్చేసింది. అందుకని ఎక్కడికి పోయినా రేవంత్ అనే పదం నువ్వు రేవంత్ ఆ బిడ్డ జన్మనా నీ తులారాశి పో, అయిపోయింది. అంటే ఈజీ, చాలా ఈజీ ప్రాసెస్ అట్లా.
ఓకే. Right.
So చాలా ఈజీ ఇది. హిమవంతుడు, హిమవంతుడు అంటే పుష్యమి నక్షత్రమా పో, కన్యా కర్కాటక రాశి పుష్యమి నక్షత్రం. సో ప్రతి నక్షత్రానికి ప్రతి రాశికి ఈ బ్లైండ్గా గుర్తుంచుకోవడానికి పేర్లు, అందుకని చాలా ఈజీ యాక్సెస్లో ఇవి పెట్టిర్రు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు తెలంగాణ ప్రాసెస్ ఏంది, తెలంగాణలో ఎప్పుడు మనకు జాతకాలు పేపర్ల మీద రాసి ఎవరు రాయరు. ఇక్కడ ఏంది పరిస్థితి అంటే, సంక్రాంతి అయినాక మూడు రోజులు పుట్టిన బిడ్డ పంతొమ్మిది వందల ఎనభై ఏడు గోజలు ఇంటికి వస్తున్నాయి, అయిపోయింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడుల సంక్రాంతి అయినాక మూడు రోజులకు సంక్రాంతి పద్నాలుగు తారీఖు పదిహేడు తారీఖు పుట్టినావు, గోజలు ఇంటికి వస్తున్నాయి అంటే సాయంత్రం ఆరు గంటలకు పుట్టినావు నువ్వు. ఎందుకు ఆరు గంటలకు బర్రెలన్నీ ఇంటికి వస్తాయి, అయిపోయింది. నీ జాతకం ఆ టైంతో సహా వచ్చేసింది కదా, Simple.
Okay.
అదే ఆంధ్రాలో అయితే పేపర్ మీద రాసి పెడతారు, చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ ఆంధ్ర తీసుకుంటే అక్షరాభ్యాసానికి ఇంపార్టెన్స్ ఎక్కువ. ఎందుకంటే అక్షరాభ్యాసం అనేది పెళ్లితో సమానంగా చేస్తారు. ముహూర్తం చూసి సరస్వతి టెంపుల్కి వచ్చి బాసరకు వచ్చి. తెలంగాణ అట్లా కాదు, తెలంగాణలో పోయినావా ఫస్ట్ వాడు వాడు బాసర అది చేయకముందే వీడు పోతాడు, మంచిగా క్వార్టర్ వేసుకుంటాడు, బీర్ తాగుతాడు, ఎంజాయ్ చేస్తాడు, ఒక ఒక టూర్ లెక్క అయిపోతే వెళ్ళిపోతారు. అంటే ఒక్కొక్క ఆచార వ్యవహారం ఒక్కొక్క సాంప్రదాయం బట్టి ఉంటుంది.
బట్ ఇక్కడ వన్ మోర్ క్వశ్చన్ నేను అడుగుతాను గురూజీ. పెళ్ళిళ్ళ విషయంలో ముహూర్త బలము దేనికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి? జీలకర్ర బెల్లం పెట్టేదానికా, తాళి కట్టేదానికా?
జీలకర్ర బెల్లంకే ఇవ్వాలి.
అవునా?
ప్రామాణికం శాస్త్రం కూడా జీలకర్ర బెల్లమే చెప్తుంది.
ఓకే.
ఎందుకంటే అప్పుడే కదా చూసుకునేది, ఇద్దరు చూసుకునేది అప్పుడే.
జీలకర్ర బెల్లమే ప్రా దాని తర్వాత నీకు మిగతా విషయాలు వస్తాయి.
మొహం చూసుకునే సందర్భం చాలా ముఖ్యం అంటారు.
ముఖ్యమైన సందర్భం అంటే ముహూర్తంలో చూసుకోవాలి. అంతకుముందు చూసుకోవచ్చు లక్ష సార్లు, అది వేరే విషయం. అది రెస్టారెంట్లో చూసుకోవచ్చు, హోటల్లో చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు. కానీ పెళ్లి పీటల మీద చూసుకునే ము ముఖం చూసుకునేది ముఖ్యమైన విషయం.
ఓకే. అండ్ మన తెలంగాణ సైడు అంటే ఇక్కడ ఎక్కువగా డేలో మ్యారేజెస్ జరుగుతూ ఉంటాయి.
అవును,
డే ముహూర్తాలకు ప్రయారిటీ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ పరిస్థితులను బట్టి. బట్ ఏపీ విషయానికి వస్తే రాత్రుల్లో ఎక్కువగా ముహూర్తాలు పెడుతూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తం అంటారు, తెల్లవారుజామున ముహూర్తం అంటారు. డిఫరెన్సియేషన్ ఏంటంటారు?
ఏం లేదమ్మా, సేమ్ ముహూర్తాలు సేమ్, లగ్న బలం అనేది సేమ్ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్గా అభిజిత్ లగ్నం అనేది it is extremely good. యాక్చువల్గా ఉదయం పదకొండు నుండి పన్నెండున్నర మధ్యలో వచ్చే ముహూర్తం is best ముహూర్తం, దాన్ని అభిజిత్ ముహూర్తం అంటారు. సో ఆ ముహూర్తాన్ని మించింది ఏ ముహూర్తం ఉండదు. సో ఏదైనా అదే ముహూర్తము. బట్ అక్కడ ఏంటంటే మీకు నైట్ ముహూర్తాలు చేసుకోవడం అలవాటు వాళ్ళకు. ఉదాహరణ, రేపు పొద్దున ప రేపు తెల్లవారుజామున, ఇవాళ రాత్రి రెండు గంటలకు పెళ్ళి ఉంటుంది, ఇప్పుడు రిసెప్షన్ పెట్టుకుంటారు. సో వాళ్ళంతా నైట్ ముహూర్తాలు, అదొక సాంప్రదాయం అంతే.
చాలా మందికి క్వశ్చన్ ఉంటుంది, ఇవి ఇక్కడ మధ్యరాత్రి పెళ్లి చేసుకుంటారు, నిద్రపోతుంటారు, ఎవరికి అంత ఓపిక ఉండదు. మనకి.
అక్కడ అంతే, అదో సాంప్రదాయం చెప్తున్నా కదా. ఇప్పుడు తమిళనాడు కనుక అమావాస్య మంచిది అన్నట్టు వీళ్ళకి అదొక అలవాటు, అంతకుమించి వాళ్ళ పెద్ద శాస్త్రం ఏం లేదన్న, వాళ్ళ ఆచార వ్యవహారాలు అంతే, అంతకుమించి ఏం లేదు.
ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.